చిన్న చిన్న వ్యాపారం చేస్తూ జీవించే వీధి వ్యాపారస్తులకు మడిగేలు నిర్మించి ఆదుకోవాలని చిరు వ్యాపారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు గజ్జల లింగమూర్తి కోరారు. చిరు వ్యాపారులు అభివృద్ధికి ప్రభుత్వం సహకరించాలని కోరుతూ గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ కార్యాల కార్యదర్శికి చిరు వ్యాపారస్తుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం అధ్యక్షులు గజ్జల లింగమూర్తి, కార్యదర్శి గడ్డం సుధాకర్, రాజు, రమేష్, కృష్ణ, రమ, సుజాత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు కార్యదర్శులు లింగమూర్తి, సుధాకర్లు మాట్లాడుతూ నగరంలో నిర్మిస్తున్న బస్ స్టేషన్ ప్రాంతంలో చిన్న చిన్న వ్యాపారం చేస్తూ జీవించే వీధి వ్యాపారస్తులకు మడిగేలు ఏర్పాటు చేసి ఆదుకోవాలని వారు కోరారు.
నువ్వెందుకు పెడతానావమ్మా? నువ్వు పెట్ట, నువ్వెందుకమ్మా పెట్టేది?
నువ్వు పెట్టకు తల్లి.
అట్లా అయినా పట్టుకోమని నేను ఇచ్చినట్టు ఉంటుంది కదా.
మీరు పట్టుకో, ఒక్కళ్ళు పట్టుకొని.
ఒక్కరు పట్టుకోవాలి అంతే. అట్లా మళ్ళీ ఇచ్చి.
ప్రధానమంత్రి గారు, ఇప్పుడున్న ప్రధానమంత్రి కూడా రెండు వేల పద్నాలుగులో బొంబాయిలో మీటింగ్ పెట్టి ఈ దేశానికి రైతు మొదటి ఎన్నుముక, రెండో ఎన్నుముక ఏదైతుందో ఈ చిరు వ్యాపారస్తులే. చిరు వ్యాపారస్తులతోటే దేశానికి లాభం ఉన్నది, సంపాదన ఉన్నది. చిరు వ్యాపారస్తులతోటి అనేక లక్షల కోట్లాది రూపాయల వ్యాపారాలు టర్నోవర్ అవుతాయి అని చెప్పినటువంటి ఇప్పుడున్న ప్రధానమంత్రి గారు ఇవాళ మాకు చిరు వ్యాపారస్తులకు ఈ నగరం లోపల ఎలాంటి నిర్మాణాలు, ఎలాంటి సరైన అడ్డాలు, ఎలాంటి సరైనటువంటి మాకు సవలతులు లేవు. గతంలో ఇస్తా అని హామీ ఇచ్చిన నాయకులంతా కూడా పోయిండ్లు. ఇవాళ ఈ గవర్నమెంట్ కూడా ఇవాళ బస్టాండు కూలగొట్టిండ్లు. ఆ బస్టాండు చుట్టూ మాకు మా చిరు వ్యాపారస్తులకు సుమారు వంద మంది ఉంటారు. ఆ వంద మందికి చిన్న చిన్న మడిగలు వాళ్ళ బ్రతుకుదేరు కొరకు కట్టిస్తే ఈ ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియపరచుకుంటాం. ఇంకా అనేకమైనటువంటి ఇదివరకు కూడా మెట్నా వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళు కార్డులు ఇవ్వటం, లోన్లు ఇవ్వటం చేసిండ్లు. అందులో రూపాయి చిరు వ్యాపారస్తులు వాళ్ళకే తెలియదు, ఎవరెక్కడ గంప పెట్టుకొని కూర్చుంటే వాళ్ళే చిరు వ్యాపారస్తులు అని చెప్పి వాళ్ళకు ఒక కార్డు ఇచ్చిండ్లు. దాన్ని మళ్ళీ పునరా ఎంక్వైరీ చేసి పునరా మళ్ళీ ఆలోచన చేసి ఈ యొక్క కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం మంత్రి గారు కానీ దాన్ని మళ్ళీ మాకు సరైన న్యాయమైన స్థానం న్యాయంగా ఎంక్వైరీ చేసి సరైన వ్యాపారులను గుర్తించి సరైన వ్యాపారస్తులకు లోన్లు, అడ్డాలు, వాళ్ళకు సరైన బ్రతుకుదెరువు ఏర్పాటు చేయాలని ఈ యొక్క సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను.
స్ట్రీట్ వెండర్స్ అసోసియేషన్ వరంగల్ నగరంలో మరి వీధి వ్యాపారాలు, రోడ్డు కిరుపక్కల చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారి కోసం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా వీళ్లకు జోన్స్ ఏర్పాటు చేయాలి, వీళ్ళ వ్యాపారాలకు భద్రత కల్పించాలి, వీళ్లకు మెరుగైన జీవనాన్ని అందించాలని చెప్పి బడ్జెట్ను ఇక్కడ కేటాయించడం జరిగింది. మరి పక్కకు పశ్చిమ నియోజకవర్గాన్ని తీసుకున్నట్టయితే ఒక నాలుగైదు సెంటర్లో వీధి వ్యాపారస్తుల కోసం సపరేట్గా మడిగల నిర్మాణం చేసి వాళ్లకు వ్యాపారం చేసుకోవడానికి అనువైన స్థలాన్ని కేటాయించడం జరిగింది. మరి తూర్పు నియోజకవర్గంలో అట్లాంటి పరిస్థితి లేదు. ఎక్కడ కూడా ఒక మడిగ మరి వీధి వ్యాపారుల కోసం నిర్మించిన దాఖలాలు లేవు. కాబట్టి మరి గౌరవ మంత్రి గారిని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మడిగల నిర్మాణం చేపట్టి వీధి వ్యాపారస్తులకు భద్రత కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే నూతనంగా నిర్మించే బస్టాండ్ ఆవరణంలో మరి అక్కడున్న స్థానిక వ్యాపారులకు మరి మడిగల నిర్మాణం చేపట్టాలని, మరి మడిగలు నిర్మించి వాళ్ళకి అందించాలని చెప్పి వీధి వ్యాపారస్తుల సంఘం నుంచి కోరుతా ఉన్నాం. ఇలా చేసినట్టయితే మరి వ్యాపారులకు భద్రత ఉంటుంది. మరి ఇప్పటికే రాజకీయ పరంగా కానీ, మరి ఆర్థిక పరంగా కానీ, పోలీస్ పరంగా కానీ కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వీధి వ్యాపారులకు బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. మరి.